హలో అండి, నేను మహాలక్ష్మిని. మనకి తొందరలోనే పెద్ద పండుగలు రెండు రాబోతున్నాయి కదండి. తెలుగువారికి ఎంతో ఇష్టమైన సంక్రాంతి, అలాగే క్రిస్మస్ కూడా రాబోతుంది. ఈ రెండు పండుగల సందర్భంగా నేనైతే స్వీట్లు చేసి పెడుతున్నాను మన ఛానల్లో. అందరూ చూస్తూనే ఉన్నారు కదా, వాళ్ళందరి కోసం ప్రత్యేకంగా నేతి మైసూర్ పాక్ అయితే చేశానండి. చాలా చాలా బాగా కుదిరింది. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే నేతి మైసూర్ పాకం చాలా తేలిక చేయటం. కరెక్ట్గా నేను చూపించిన కొలతలతో కనుక మీరు చేస్తే కరెక్ట్గా వస్తుందండి. చూసారు కదా పీస్ పీస్గా ఎలా వస్తుందో. మరి ఇంకెందుకండి లేట్ లేకుండా చూసేయండి.
నేతి మైసూర్ పాకు రెడీ చేసుకోవటానికి ముందుగా ఈ కప్పుతో రెండు కప్పులు శనగపిండి తీసుకున్నాను. శనగపిండిని జల్లించుకోవాలండి. శనగపిండిని ఈ విధంగా జల్లించుకుంటే మైసూర్ పాకు చక్కగా సాఫ్ట్గా వస్తుంది. చూసారుగా, శనగపిండి జల్లించుకుంటే అడుగున ఇలాగ రథంలాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని తీసేసేయటమే, సాఫ్ట్గా ఉంటుంది జల్లించుకున్నది. నేను డైరెక్ట్ కళాయిలోనే జల్లించేసుకున్నానండి, ఎందుకంటే ఇది వెంటనే స్టవ్ మీద పెట్టేసుకోవచ్చు, అందుకని కళాయిలోనే జల్లించేసాను. చెప్పాను కదా, ఈ కప్పుతో రెండు కప్పులు శనగపిండి తీసుకొని జల్లించుకోవాలి. ఇప్పుడు డైరెక్ట్ స్టవ్ మీద పెట్టేసుకో. అరకప్పు నెయ్యి, కప్పు నూనె తీసుకొని రెండు కలిపి స్టవ్ మీద పెట్టి వెయిట్ చేసుకోవాలి. రెండు ఇందులోనే వేసేసుకున్నాను. ఇప్పుడు శనగపిండిని వేపుకోవాలి. శనగపిండి పచ్చివాసన అంతా పోయేంత వరకు వేపుకోవాలండి. ఇందులో నెయ్యి కానీ నూనె కానీ ఏమీ లేదు, ఓన్లీ శనగపిండి ఒక్కటే వేపుకోవాలి. శనగపిండి వేగిందండి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకోవటమే. దీన్ని వేరే గిన్నెలోకి తీసేసుకోవాలి.
మనం శనగపిండి ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు పంచదార తీసుకున్నా. అయితే ఒక కప్పు ఫుల్గా తీసుకొని రెండో కప్పుకి కొంచెం హెల్త్గా అంటే ఇక్కడ దాకా తీసుకున్నా. స్వీట్ ఎక్కువగా ఉంటుందని తగ్గించా. మీకు కనుక మీరు స్వీట్ ఎక్కువగా తినాలంటే కరెక్ట్గా రెండు కప్పులు పోసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు పంచదారని కళాయిలో పోసేసుకొని కళాయిలో పంచదార వేసుకున్నాక కరగటానికి కొంచెం వాటర్ పోసుకోవాలి. పంచదార మనకి తీగపాకం రావాలి. మంట హైలోనే పెట్టుకోండి. కళాయిలు మనం వంట చేసేటప్పుడు కళాయిలు కొంచెం మందపాటి కళాయిలు తీసుకోండి, అడుగంటకుండా మనకి పాకం అనేది చక్కగా వచ్చేస్తుంది. ఏ స్వీట్ చేసుకున్నా మనకి కరెక్ట్గా అది రావాలి అంటే కళాయి మాత్రం కొంచెం మందపాటిది ఉండాలి. అడుగు మాడకుండా మనకి కరెక్ట్గా వస్తుంది స్వీట్ అనేది. పంచదార పాకం వచ్చేలోపు ఒక ఏదైనా ఒక ప్లేట్ తీసుకోండి. ప్లేట్కి నెయ్యి కొద్దిగా నెయ్యి వేసుకొని చుట్టూరా రాసుకోండి. ఇలా ప్లేట్ అంతా నెయ్యి రాసేసుకొని ముందుగా ఉంచేసుకోండి. ఇప్పుడు తీగపాకం వచ్చేసిందండి. తీగపాకం వచ్చేసింది కదా, యాలకులు దంచి పెట్టుకున్నాను. ఇప్పుడు యాలకులు కూడా వేసేసుకోవాలి. పాకంలో ముందుగా యాలకులు పొడి వేసుకున్నాక ముందుగా వేయించి పెట్టుకున్న శనగపిండిని కొంచెం కొంచెం వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. మంట మిడిల్లో పెట్టుకోండి.
ఇప్పుడు ముందుగా నెయ్యి నూనె కలపెట్టుకొని ఉంచుకున్నాం కదా, కొద్ది కొద్దిగా గంటితో పోసుకుంటూ తిప్పుకోవాలి. నెయ్యి పోసుకున్నాక కంటిన్యూగా ఇలాగ తిప్పుతూనే ఉండండి. నెయ్యిలో ఉడుకుతూ పిండి పచ్చితనం అన్నది పోతుంది. మనకు మైసూర్ పాకు చాలా సాఫ్ట్గా వస్తుంది తినడానికి. ఇప్పుడు స్టవ్ కట్టేసేసుకోవటమేనండి. బాగా దగ్గరకు వచ్చేసింది కదా, నెయ్యిలో కరిగిపోయి స్టవ్ కట్టేసుకోవటమే. ముందుగా ప్లేట్కి నెయ్యి రాసుకుని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు గంటతో ప్లేట్ అంతా అయ్యేటట్టు ఇలాగా ఒత్తుకోండి. ప్లేట్లో మొత్తం వేసేసుకొని ఇలా అనుకున్నాక చాకుతో పీసులుగా కట్ చేసేసుకుందాం.
నేను కోస్తా, నేను కోస్తా.
మా ఆయన గారు కట్ చేస్తారంటండి.
ఎవరు చేసే పని వాళ్ళే చేయాలి. చూడండి, ముక్కు ఊడిపోయింది.
ఒక అరగంట పాటు చల్లారాలండి, టైం పడుతుంది. ఖచ్చితంగా అరగంట పాటు మాత్రం ఉండాల్సిందే. నేనైతే తర్వాత ఉల్టా చేసి కోసేదాన్ని ముక్కలు పీసుగా. మా ఆయన గారు ఇప్పుడే ముందే కోసేశారు. చూద్దాం ఎలా వస్తుందో అరగంట ఆగినాక. ఇప్పుడు ప్లేట్ తీసుకొని దీని మీద ఇలా బోర్లు ఇచ్చి ఇలా ఉల్టా చేసుకుందాం. చాలా ఈజీగా వచ్చేసిందండి. చూసారుగా పీస్ పీస్ ఎలా వస్తుందో. ఈ క్రెడిట్ అంతా మా ఆయన గారిదే, చక్కగా కట్ చేశారు.
తయారు చేసింది నువ్వేగా.
మొత్తం తీసుకొని ఇలా ప్లేట్లోకి పెట్టుకోండి. చాలా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకుని నేతి మైసూర్ పాక్ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఇంట్లో చేసేసుకోవచ్చు. ఇంతేనండి, ఇంట్లోనే ఈజీగా చేసుకునే నేతి మైసూర్ పాక్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే నేతి మైసూర్ పాక్ అయితే రెడీ అయిపోయింది. నేను చూపించిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కరెక్ట్ కొలతలతో ట్రై చేస్తే కనుక కరెక్ట్గా నేను చేసిన విధంగా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ కూడా మా వీడియోస్ షేర్ చేయండి. వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.